నందమూరి బాలకృష్ణ అఖండ రెండు తాండవం చిత్రం డిసెంబర్ ఐదున విడుదల కానుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ సినిమాకు టికెట్ ధరలు పెంచుకోవడానికి అనుమతి ఇచ్చింది. సింగిల్ స్క్రీన్లలో డెబ్బై ఐదు రూపాయలు, మల్టీప్లెక్స్లలో ఒక వంద రూపాయలు అదనంగా వసూలు చేయవచ్చు. ప్రీమియర్ షోలకు కూడా అనుమతి లభించింది. ఈ ప్రత్యేక అనుమతులు సినిమాకు భారీ ఓపెనింగ్స్ తెచ్చిపెట్టే అవకాశం ఉంది. నందమూరి బాలకృష్ణ నటించిన అఖండ రెండు తాండవం సినిమా మరో మూడు రోజుల్లో ప్రేక్షకుల ముందుకు రానుంది. బోయపాటి శ్రీను దర్శకత్వంలో తెరకెక్కిన ఈ పాన్ ఇండియా చిత్రం రెండు డి, మూడు డి రెండు ఫార్మాట్లలో డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా థియేటర్లలో విడుదల కానుంది. బ్లాక్ బస్టర్ అఖండ సీక్వెల్గా రూపొందిన ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. దానికి తగ్గట్టుగానే ప్రీ రిలీజ్ బిజినెస్ చాలా బాగా జరిగింది. ఇప్పటివరకు రిలీజైన ప్రమోషనల్ మెటీరియల్కి మంచి రెస్పాన్స్ వచ్చింది. తాజాగా ఏపీ ప్రభుత్వం ఈ మూవీ టికెట్ రేట్లు పెంచుకోవడానికి అనుమతి ఇచ్చింది. అఖండ రెండు తాండవం చిత్రానికి టికెట్ ధరల పెంపు కోసం నిర్మాతలు ఇటీవలే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి రిక్వెస్ట్ పెట్టుకున్నారు. దీన్ని పరిశీలించిన ప్రభుత్వం రేట్లు పెంచుకోవడానికి పర్మిషన్ ఇస్తూ ప్రత్యేక జీవో జారీ చేసింది. జీఎస్టీతో కలిపి సింగిల్ స్క్రీన్లో డెబ్బై ఐదు రూపాయలు, మల్టీప్లెక్స్లలో ఒక వంద రూపాయలు అదనంగా పెంచుకునేందుకు వెసులుబాటు కల్పించింది. అలానే రోజుకు ఐదు షోలతో పాటు ముందు రోజు రాత్రి ప్రీమియర్ షోలు వేసుకోవడానికి అనుమతి ఇచ్చింది. డిసెంబర్ నాలుగున రాత్రి ఎనిమిది నుంచి పది గంటల మధ్యలో ప్రీమియర్లు ప్రదర్శించుకోవచ్చని తెలిపింది. టికెట్పై జీఎస్టీతో కలిపి అదనంగా ఆరు వందల రూపాయలు హైక్ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అఖండ రెండు ప్రదర్శించే థియేటర్స్ అన్నిటిలో ఈ రేట్లు వర్తిస్తాయి. సినిమా విడుదలైన డిసెంబర్ ఐదు నుంచి పది రోజుల పాటు ఈ ప్రత్యేక అనుమతులు అమల్లో ఉంటాయని జీవోలో పేర్కొన్నారు. ఈ స్పెషల్ రేట్లు బాలయ్య సినిమాకి భారీ ఓపెనింగ్స్ తెచ్చుకోవడానికి అవకాశం కల్పిస్తాయి. తెలంగాణలోనూ ఈ చిత్రానికి టికెట్ రేట్లు వస్తాయేమో చూడాలి.